హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి శనగపప్పుతో కొబ్బరి అండి. ఇది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్గా కూడా దీన్ని తయారు చేసేసుకోవచ్చు. ఇది రైస్లోకి, రోటీలోకి, అలాగే సైడ్ డిష్ కింద సాంబార్లో కూడా సూపర్గా ఉంటుందండి.
రసంలో కూడా ఇది సూపర్గా ఉంటుందండి. ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం మనం చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ శనగపప్పును తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా చేయడం వల్ల మనకి శనగపప్పు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ముందుగా ఆరు వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఐదారు ఎండుమిర్చిలు చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి. ఇవి దోరగా వేగాక దీంట్లోకి రెండు పచ్చిమిర్చిలు సన్నగా కోసుకుని వేసుకోవాలండి. చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఇవి గరిటె పెట్టి కలుపుకుని దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేగాక ఒక చెక్క కొబ్బరిని ఇలా తురుముకుని వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి అయితేనే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక కప్పు దాకా వేసుకున్నానండి. దీంట్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే కర్రీలో కమ్మదనం అనేది పోతుంది కారం ఎక్కువ ఉండడం వల్ల. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. ముందుగా మనం కొబ్బరిని వేసుకుంటే మన మనకి ఈ కొబ్బరికి ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. సో ముందుగా కొబ్బరినే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఉడికించుకున్న శనగపప్పు ఒక కప్పు దాకా అయ్యిందండి. దాన్ని ఇందులో వేసేసుకుని మనకి శనగపప్పు పట్టుకుంటే పలుకు తగలకుండా మెత్తగా ఉండాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. సో ఇదంతా పైకి కిందకి మొత్తం అంతా కలిసేలాగా గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. ఇది మనకు ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది కర్రీ. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకోవాలి. ఇలా కొత్తిమీరని వేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమండి. ఎంతో టేస్టీగా అలాగే ఎంతో రుచిగా ఎంతో కమ్మగా కొబ్బరి శనగపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.